Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నిన్న అయితే వర్షం ఏం లేదండి, జస్ట్ చిన్నగా క్లౌడీగా ఉండింది. అండ్ బా వర్షాలు ఇలాంటివి ఏం లేవు, అనంతపురం జిల్లా మాత్రమేనండి. అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏమైనా పడి ఉంటే కనుక, అంటే అన్ని పల్లెల్లో ఇన్ఫర్మేషన్ మనకు రాదు కదండి, సో ఆ విధంగా. అండ్ చిత్తూరు జిల్లా వేరే ప్లేసెస్లో కర్ణాటక ఏరియాస్లో అయితే వర్షం పడుతోందండి, ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేటు పదకొండవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి అనంతపురం tomato market total tomato stock రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్లస్ బాక్సెస్ అండి. అండ్ తోట దగ్గర కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే షే సేల్ చేసుకుంటున్నారు టమోటాలు అనేది. అండ్ మార్కెట్కి ఇలాంటి ఆ, తీసుకురాకుండా, అంటే కొంచెం మచ్చలు ఇలాంటివన్నీ ఉన్నాయి. అండ్ అలాగే బయర్స్ కూడా తోట దగ్గరే వెళ్ళి సేల్ సారీ కొనుక్కుంటున్నారు కాబట్టి సో వాళ్ళు అక్కడే ఇచ్చేస్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, అవి కూడా వచ్చింటే కనుక మూడు లక్షలు దాటేదండి అని కొంతమంది ఫార్మర్స్ అంచనా అండి. అండ్ ఈరోజు total tomato stock two lakhs thirty five thousand plus boxes అండి. అండ్ ఇంకొక ఐదు వేలు యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే ఇంకా స్టాక్ వస్తూ ఉంది. Thank you.